నైవేద్యం అనగానే మొదటగా గుర్తొచ్చేది బెల్లంతో చేసే పొంగల్ కదండి. అందులోనూ అమ్మ చేసే పొంగలి ఇంకా స్పెషల్. స్వీట్ తక్కువ ఎక్కువ కాకుండా ఇలా పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీతో రావాలంటే ఈ కొలతలతో ట్రై చేసి చూడండి.
పొంగల్ చేద్దాం ఈరోజు, స్వీట్ పొంగల్ చేద్దాము. దాంతో ముప్పావు గ్లాసు బియ్యము, పావు గ్లాసు పెసరపప్పు కడిగి ఒక అరగంట నానబెట్టుకోవాలి.
బియ్యము.
ఒక గ్లాస్ బియ్యానికి పాలైనా నీళ్ళైనా ఏ అయినా 8 గ్లాసులు పోసుకోవాలి. మనం 7 గ్లాసులు పాలు పోసి ఒక గ్లాసు నీళ్ళు పోసాము. ఇప్పుడు పాలు మరిగిన తర్వాత బియ్యము పెసరపప్పు కలిపి కడిగించి పెట్టాం కదా, అవి వేసుకోవాలి. వేసుకొని ఫస్ట్ హైలో పెట్టుకొని తర్వాత సిమ్లో పెట్టుకొని ఉడికించుకుంటే బాగుంటుంది. బియ్యము ఇట్లా మెత్తగా ఉడికిన తర్వాత బెల్లం వేసుకోవాలి. పొయ్యి ఆపి బెల్లం వేసుకోవాలి. ఆపి బెల్లం వేసామనుకో అప్పుడు పాలు ఇరిగిపోకుండా బాగుంటుంది పొంగలి. బెల్లం ఏమో 1.5 గ్లాసు వేసుకోవాలి. ఒక 5 నిమిషాలు అయిన తర్వాత మళ్ళీ పొయ్యి వెలిగించుకొని జీడిపప్పు అవి వేసుకోవాలి. బెల్లం వేసాం కదా, ఇప్పుడు 5 నిమిషాల కల్లా బెల్లం కరిగిపోద్ది. ఇప్పుడు మళ్ళీ పొయ్యి ఆన్ చేసుకోవాలి. ఆన్ చేసుకొని దాంట్లో కొంచెం ఇలాచీ పౌడరు, ఒక్క చిటికెడు సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేస్తే ఏంటంటే టేస్టీగా ఉంటుంది పొంగల్ అనేది. తర్వాత ఇంక జీడిపప్పు వేసి అప్పటికి 5 నిమిషాలు మగ్గిచ్చేసుకొని ఆపుకుంటే సరిపోద్ది అన్నమాట.